Hello friends, welcome back to our channel. ఇవాళ నేనైతే మా మమ్మీ డిమార్ట్కి వెళ్ళి షాపింగ్ చేసేసింది అనమాట. దీంట్లో నాకు నచ్చినవి కొన్ని ఉన్నాయన్నమాట. ఇవి పెన్సిల్స్ నార్మల్గానే యూజ్ చేస్తాము.
కొంచెం గట్టిగా
ఇంకొకటి గ్లిటర్స్ నాది అయిపోతుంటే ఈ గ్లిటర్స్ చాలా ఉంటాయి. ఇప్పుడు మొత్తం ప్రాజెక్ట్స్కే గ్లిటర్స్, షూ పాలిష్ తెచ్చింది.
మళ్ళీ
పెన్స్ అయితే నాకు చాలా ఇష్టం, నాకు ఎప్పటి నుంచో వాడాలని ఉంది.
నువ్వు చెప్పు. మమ్మీ నువ్వు ఓపెన్ చేసి
అప్పుడు ఈసారి తెచ్చింది, అసలుకి చాలా హ్యాపీగా ఉంది నాకు.
అటు
అండ్ ఇంకొకటి ఏంటిదంటే
ఆడిస్తారు
ఇదిగోండి ఈ కలర్స్ తెచ్చింది.
మాట్లాడు.
ఈ కలర్స్ తెచ్చింది.
మా మమ్మీ వాడిని మాట్లాడని మమ్మీ వాడు మాట్లాడతాడంట.
ఇవి అది నువ్వు చెప్పచ్చు కదా, నీకు నోరు లేదు బాగలేదు.
నువ్వు కొంచెం సైడ్ నదికి జరుగు, నదికి జరుగు. హలో హాయ్ హాయ్ అని చెప్పు. ఇంతకుముందు మా మమ్మీ తెచ్చింది అని
హాయ్ ఫ్రెండ్స్, ఇంతకు ముందుకు మా మమ్మీ
నువ్వు కనబడుతున్నావా? నువ్వు ఇప్పుడు చెప్పు, చెప్పు ఏదో ఒకటి మాట్లాడరా,
హాయ్ ఫ్రెండ్స్, మా మమ్మీ ఇప్పుడు డిమార్ట్కి వెళ్ళి షాపింగ్ చేసి వచ్చింది.
హాయ్ ఫ్రెండ్స్, మా మమ్మీ వచ్చింది.
కొంచెం కనబడు నువ్వు.
ఇగో gold, silver, black,
ఇవన్నీ
ఎత్తేసి అట్లే ఎత్తే
green, blue.
ఇలాంటివి కలర్స్ తెచ్చింది అనమాట.
So I'm very happy.
So I'm very happy friends.
ఇంకోటి ఇవి నాకు నచ్చినాయి అనమాట. ఇంకోటి ఏం తెచ్చిందంటే గమ్ బాటిల్స్ తెచ్చింది. అండ్ మ్యాగీ మ్యాగీ తెచ్చింది మా కోసము. సాల్ట్ అండ్ ఈ గమ్ కూడా తెచ్చింది అనమాట. ఇది కొంచెం అవసరం వస్తుంది.
ఇదిగో షూ పాలిష్.
ఇదేమో హెయిర్ బర్డ్స్ సంతూ. దీన్ని యూజ్ చేయడం వల్ల మేమేమంత తెల్లగా లేము, కాకపోతే మెడమిల్క్ యూజ్ చేస్తున్నాము మేము. సో ఒక నిమిషం చూ
ఇలా ఇచ్చేసి ఇలా
ఇదిగో చూడండి, ఇలా మిరియాలు చూడండి.
డాడీ
ఇలా ఇదా నువ్వు చెప్పు, చిన్న తమ్ముడు చెప్తాడు. చెప్పు ఇప్పుడు నువ్వు మాట్లాడు.
హాయ్ ఫ్రెండ్స్, మా మమ్మీ నా కోసం తెచ్చింది pencils.
అటు చూడు, అటు చూసుకో.
Very very happy,
I'm very very happy.
very very happy.
So many colours are there.
So many colours colours there.
So many colours are there. Okay, bye.
Okay, ఒకసారి ఒకసారి చూపిస్తా.
నువ్వు మాట్లాడు.
ఇప్పుడైతే నేను నా కలర్ పెన్సిల్స్ చూపిస్తాను, కలర్ పెన్ పెన్స్ చూపిస్తాను.
కలర్
ఇదిగోండి, పెన్స్ అంటే నాకు చాలా ఇష్టము. చూడండి, ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఇది నా పెన్ అనమాట.
పెన్సిల్స్
ఈ పెన్స్ అంటే నాకు చాలా ఇష్టం. చిన్న ఉన్నప్పటి నుంచి, అంటే నాకు ఫిఫ్త్ క్లాస్లో ఎప్పటి నుంచి వెళ్ళి పెన్ తోటి రాస్తాను, అప్పటి నుంచి నాకు ఈ పెన్స్ అంటే ఇష్టము. అందరి దగ్గర ఉంటాయి నాకు.
ఇంతంతలో పెట్టేసేయ్ చిటి.
ఇవాళ ఇది ఇంకా కొన్ని పెన్స్ ఉన్నాయి, అది అయిపోగానే తీసుకుంటా ఎగ్జామ్కి. నాకు ఇష్టమైన పెన్స్. ఇంకొకటి మర్చిపోయినా, కోల్గేట్ తీసుకొచ్చింది.
ఇయర్ మొత్తం రావాలా పెన్స్ మరి?
వస్తాయి. ఎందుకు ఎందుకురా గివా
ఇక మళ్ళీ కొని అన్నాడు డాడీ, నీ ఇష్టం అది. గ్లిటర్ పెన్స్ ప్లస్ ఆ పెన్స్
హలో ఫ్రెండ్స్, చూడండి ఎరేజర్.
ఇయర్ మొత్తం రావాలంటే ఉంటాయి అవి.
అంతే కదా మరి. ఒక్కొక్కటి కొనుక్కరాలి, డబ్బా మొత్తం కొనుక్కొచ్చినాడు.
ఈ పెన్స్ అయితే ఉంటాయి ఇయర్ మొత్తం కాదు, నెక్స్ట్ ఇయర్ కూడా ఉంటాయి కావాలంటే.
అదే మరి ఇంకా ఆ పెన్స్ అంటున్నా, అవేంది అవి ఏమున్నా ప్రాజెక్ట్ వర్క్కే వాడు.
అవి ప్రాజెక్ట్ల వరకు వాడరు, మళ్ళీ ఏం తీసుకుపోతారు.
ఇంకా చూడండి,
దానికి ఇంకా నేను డిజైన్స్ కూడా యూజ్ చేస్తాను.
అదే నువ్వు మిస్టేక్ రాయకుండా వేస్ట్ చేయొద్దని అంటున్నా.
మిస్టేక్స్ ఏం రాస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, నేను మిస్టేక్స్ రాస్తున్నాను.
ఇదిగో పెన్సిల్.
రాస్తుంది, మస్తు రాస్తుంది.
మా అమ్మ కూడా రాస్తుంది, నాకు యాక్చువల్లీ తెలుగు రాదు, తెలుగులో ఉంటుంది.
ఇదిగో చూడండి చాక్మాస్.
ఇదిగో చూడండి, ఎరేజర్ మాత్రం వస్తుంది. నాకు షార్ప్నర్ అంటే ఇష్టం. నాకు ఈ ఎరేజర్ కాదు.
టీవీలో సించాన్ బొమ్మ నడుస్తూనే ఉన్నాయి పొద్దుటి నుంచి ఇప్పటిదాకా చూస్తూనే ఉంటారు.
అవి చూడండి చూడండి ఫస్ట్ ఇందాక అదే చూపిస్తున్నాను. వీళ్ళిద్దరు
అవి లేకపోతే ఇది లేకుండా ఉంటారు కానీ అది చూడకుండా మాత్రం ఉండలేదు.
ఉన్నారు అదే. ఇంకేం వచ్చినా అది అది ఇవ్వు.
ఏ ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసుకో, నేను పోతున్నా ఇక అవునా? అవన్నీ తీసి ఆడ పెట్టేసేయి.
ఇదిగోండి, ఇవి వచ్చేసి ఇవైతే మనం పక్కకు పెడదాం ఫస్ట్.
చూపించిన అన్ని వెనక పెట్టేసేరా.
ఉంది నాకు
వద్దు తీ, మనం ముందరనే వెళ్దాం. ఏ ఎల్లుండి అలా చదివేసి పెట్టాను.
దీంట్లో దీంట్లో
ఇది వచ్చేసి అది లాట్రిన్ క్లీనర్. ఇది బాగా అట్లా స్మెల్ వస్తుంది. అలా పెట్టు, ఇలా పెట్టు.
ఏ ఎండ అలా పెట్టేసి ఒక్కటి కూడా ఓపెన్ చేసి
ఇదిగోండి చూడండి, లాట్రిన్ క్లీనర్ మా మమ్మీ తెచ్చింది. యూకే యాడ్లు వస్తున్నాయి కదా, ఒకసారి కూడా ట్రై చేద్దాం అనేసి తీసుకొచ్చింది అనమాట మా మమ్మీ. ఇవి వచ్చేసి అప్పుడేమో ఇంకొక పెద్ద బాక్స్ తెచ్చింది, ఈసారి ఏమో చిన్నది తెచ్చింది. అప్పుడు అలా ఏమొస్తుంటే డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తుంది. ఇలానైతేనేమో ఇలా కూడా సేమే వస్తాయి అనుకుంటా, తెలియదు. కాకపోతే ఏ మాత్రం కనబడలేదు, వినాయకులు మాత్రం వస్తున్నారు కదా, చాలా బాగుంది. అండ్ ఇంకొకటి ఆమె నూనె ప్యాకెట్ తెచ్చింది అనమాట. ఇవి మేమే ఎక్కువ యూస్ చేస్తాము, హెల్త్కి మంచిది అనేసి యూస్ చేస్తాము. అది ఇందాక చూపించింది, అదేదో ఆడుకుంటుంది, టైం పాస్ కావట్లేదు.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో మొత్తం పెన్సిల్ ఫుల్ బాక్స్.
ఏంటిది ఫుల్ బాక్స్ తెచ్చేసింది మమ్మీ, ఎందుకంటే ఒక్కొక్క డ్రెస్ అయిపోతుంది కదా. ఇలా చూడండి, బాసాన్లు తోమే క్లీనర్.
ఇలా చూడు, ఇది ఫుల్ పెన్స్ మస్తు ఉన్నాయి.
అండ్ ఇంకొకటి చూపిస్తాను ఒక నిమిషం.
చిన్న గిఫ్ట్
ఇది నువ్వేం చెప్పు, నేను చూపిస్తా.
చూడండి,
ఇది వచ్చేసి ఆ వెయిట్ నేను ఎత్తలేను, అందుకే చూపించట్లేదు. చక్కెర, మినపప్పు అవన్నీ తెచ్చింది అనమాట.
చూడండి, ఇదేంటి చూడండి,
ఇది ఇది బేకింగ్ సోడా.
బేకింగ్ సోడా.
ఇది వచ్చేసి బేకింగ్ సోడా. ఈ బేకింగ్ సోడా అన్నా కాదు, నాకు అర్థమవుతలేదని నాకు బేకింగ్ సోడా లాగా కనబడేది, బేకింగ్ సోడా అంటున్నా. అయితే ఇది అయిపోయింది అనుకుంటా.
చూడండి, నూనె ప్యాకెట్, నూనె
అది నూనె డబ్బా, నూనె ప్యాకెట్.
నూనె డబ్బా చూడండి, మొత్తం టూ బాక్సెస్.
ఇక్కడ వచ్చేసి లెటర్ లెటర్ సరే
నువ్వు కనబడినా నువ్వు కనిపిస్తుంది.
చూడండి,
చూపించిన ఎన్నిసార్లు చూపిస్తారా చూడండి.
ఆగు అక్క, అదేంటో చెప్తుంది, ఆగు ఆగు.
ఇది
బాత్రూమ్ క్లీనర్ అది కూడా.
Eight, four, six,
అదేమో ఒకసారి ఉంచేసి అయిపోతుంది కదా, ఊరికే అడుగుతుంది కానీ.
రైట్ ఇది ఆమెతో మాట
ఇదేమో వేరే దగ్గర, అంటే వేరే ఏమొచ్చిందో కొత్తది, అంటే కొత్త మోడల్ వచ్చింది.
కొత్త మోడల్.
అప్పటికి ఇదే బాటిల్ వస్తుంది, కాకపోతే ఈసారి వేరే స్మెల్ అట్లా వచ్చింది అనమాట.
చూడండి ఏం తెచ్చిందో బట్టలు బట్టలు బట్టలు.
చేద్దామన్నా అది ఫిక్స్ చేసావారా? యాక్షన్ కార్డు దిగి చేసిన
ఇదే బాటిల్ ఉంది.
ఇంకా.
ఎంత బాగుంటుంది ఫ్రెండ్స్.
ఇప్పుడు చూడండి, ఇప్పుడైతే అన్ని ఈరోజు అయితే అన్ని తీసుకొచ్చింది. మళ్ళీ ఏమేమి తెచ్చిందో నేను వేస్తాను
చేసినాం ఒకసారి
Pencils, Apsara pencils,
చేసినాం.
అన్నీ తీసుకొచ్చింది చెప్తా అన్నాను.
pencils, super duper pencils, Apsara pencils.
కాకపోతే మా అమ్మ వద్దాడు. అన్నీ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇది మా మమ్మీ చేసిన షాపింగ్ అనమాట. ఇవన్నీ అయిపోయినాయి. ఇదిగోండి బిల్లు.
అవి
టోటల్ వచ్చేసి ఐటమ్స్ ట్వంటీ త్రీ. టోటల్ మనీ వచ్చేసి
కలర్ తీసుకున్నా.
మన మనీ వచ్చేసి టోటల్
ఇది
ఇది అయిదాము. My what what what
పప్పు చూపిస్తున్నాం. అది చూస్తా ఆన్లు ఇది ఆన్లు దీక్ష
Red, blue, green, orange, green,
forty ఇంకొకటి
yellow,
శనగలు.
black, black.
ఏం చేస్తున్నావు? అది పెట్టు, మళ్ళీ ఉంటుంది. మళ్ళీ కొన్నదంట మమ్మీ. అండి శనగలు.
ఇప్పుడు ఇది మాత్రం వస్తుంది దాంతో.
ఇప్పుడైతే అన్నీ ఉన్నాయన్నమాట. సరే పెట్టేద్దాం, మమ్మీ తర్వాత పెడుతుంది కదా.
నాకు ఇష్టమైంది నేను చూసుకుంటా.
సో ఇవి ఈరోజు వీడియో వచ్చేసి ఇదనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, subscribe to my channel. ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. సరేనా, బాయ్.